అయితే ఫ్రెండ్స్ నమస్తే, welcome to మన ఛానల్ రైతు మార్కెట్. అయితే ఈ వీడియోలో మీరు చూస్తున్న వచ్చేసి మొత్తం ఏంటంటే పత్తి పంట అన్నమాట. పత్తి పంటలో allklear కొట్టిన తర్వాత కొందరు రైతులు మాకు రిజల్ట్ వీడియోస్ అయితే పంపించడం జరిగింది. అవి ఏందనేది మీకైతే చూపిస్తున్నా చూడొచ్చు. ఫస్ట్ అయితే మనకేంటంటే పెనుబంకా అటాక్ ఉన్న ఏదైతే చేనులు ఉన్నాయో ఎక్సలెంట్ రిజల్ట్స్ వచ్చి మంచి గ్రోత్ అయితే రా వస్తూ ఉందన్నమాట ఈ allklear మందుతోని. కాబట్టి ప్రతి ఒక్క రైతు సెకండ్ స్ప్రే కావచ్చు, ఫస్ట్ స్ప్రే కావచ్చు, చాలామంది రైతులు ఇంకా అడుగుతూ ఉన్నారు ఫస్ట్ స్ప్రే చేయొచ్చా చేయొచ్చా అని చెప్పేసి. ముప్పై రోజులు దాటిన పత్తి చేనుకు ఖచ్చితంగా ఫస్ట్ స్ప్రేలో కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్, అట్లాంటిది ఏం లేదన్నమాట. కాబట్టి ఫస్ట్ స్ప్రేలో కూడా చేసుకోవచ్చు. సెకండ్ స్ప్రేలో అయితే ఖచ్చితంగా మనమే ప్రిఫర్ చేస్తున్నాం. సెకండ్ స్ప్రేలో కూడా మీరైతే ఈ పత్తిలో పెనుబంక అటాకు, దోమ, నల్లి ఇట్లా అన్ని రకాల గ్రోత్ కూడా వస్తుంది allklear మందు. ఇది ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది, ఏడు వందల రూపాయలు అయితే ఉంటుంది అనమాట. మీకు దగ్గరలో ఆర్టీసీ కార్గోకు అయితే పంపించడం జరుగుతుంది, వన్ డేలో వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత దీని రిజల్ట్ విషయానికి వస్తే మనకు రైతులు పంపిస్తూ ఉన్నారు, చూడొచ్చు మీకు మీరు ఇక్కడ చూడండి. బిఫోర్ allklear అంటే ఈ allklear కొట్టడానికి ముందు చూడండి, allklear కొట్టిన తర్వాత అనేది అయితే మీకైతే ఇక్కడ ఉందన్నమాట. ఫొటోస్ చూడొచ్చు మీరు, before all clear after all clear అనే ఫొటోస్ రెండు ఫొటోస్ అయితే పెట్టడం జరిగింది. సేమ్ చైనే, ఒకే రైతు, అదే రైతు ఎడిట్ చేసి పంపడం జరిగింది మనకు. సో ఇట్లా రిజల్ట్ అయితే మీ ముందే ఉందన్నమాట. సో రిజల్ట్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ అయితే రావడం అయితే జరుగుతుంది ఆల్ క్లియర్తోని. చాలా మంచిగా గ్రీనిష్గా అయితే వస్తుంది అనమాట. సో కాబట్టి ప్రతి రైతు ఎవరికైనా ఈ allklear మందు కావాలనుకుంటే కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోండి. త్వరలోనే వన్ డేలో వచ్చేస్తుంది కాబట్టి మీరు స్ప్రే చేస్తే ఇట్లా మంచిగా ఫ్లవరింగ్ రావడము, దగ్గర దగ్గర బ్రాంచెస్ రావడము అన్నీ కూడా మీకైతే మంచిగా అయితే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా బుక్ అయితే చేసుకోండి. Thank you.